అమిత్ షాను వెంటనే కేంద్ర మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అంబేద్కర్ వల్లే దేశంలో సమానత్వం ఉందని, అలాంటి మహనీయుడిపై అసభ్యంగా మాట్లాడడం సరికాదని తెలిపారు. వెంటనే అమిత్ షా బహిరంగ క్షమాపణ చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కోఆర్డినేటర్ పూర్ణచంద్రరావుతో పాటు బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు జయరాజ్, ఉపాధ్యక్షుడు షామిల్, జిల్లా incharge Arun Kumar, general secretary Dasari Erranna, treasurer Saleem Basha, Raj Kumar, Fayaz Basha, Ramalinga తదితరులు పాల్గొన్నారు.
నేతృత్వంలో అమిత్ షా చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు, అంబేద్కర్ గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాం. అందులో భాగంగా కర్నూలు మా జిల్లా శాఖ జయరాజ్ గారి ఆధ్వర్యంలో, అరుణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహిస్తున్నాం. సో ఈ వ్యాఖ్యలు చాలా మా మనోభావాల్ని దెబ్బతీసిన వ్యాఖ్యలు. అంబేద్కర్ లాంటి మహాపురుషుడు కనుక లేకపోతే ఈ దేశం ఇలా ఉండేది కాదు. ఈ దేశం సమైక్యంగా ఉంది, ఇంకా శాంతి భద్రతలు ఉన్నాయి, ఎటువంటి సివిల్ వారు లేకుండా ఈ దేశం సాగుతుంది అని అంటే అంబేద్కర్ మహనీయుడి యొక్క సేవలే కారణం, ఆయన మరి విజనే కారణం, ఆయన రూపొందించిన కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్సే కారణం. ఆ రక్షణ వల్లనే ఎస్సీలు ఎంతో కొంత భద్రతా భావంతో కానీ, బీసీలు కానీ కొన్ని సంక్షేమ కార్యక్రమాలు సాగుతున్నాయి, ఎస్టీలకు కొన్ని సంక్షేమ కార్యక్రమాలు సాగుతున్నాయి, ముస్లింలకు కూడా కొన్ని సంక్షేమ కార్యక్రమాలు సాగుతున్నాయి. కాబట్టే మహాపురుషుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన్ని ఈ రోజున అమిత్ షా ఈ వర్గాలకు ఏం చేయకపోయినా, హిందుత్వం పేరుతో ఈ వర్గాలను మభ్యపెడుతున్నా ఆయన కించపరచడం అనేది చాలా దారుణమైన విషయం. అది అనుకోకుండా వచ్చిన మాటలు కాదండి అవన్నీ. లోపల పెల్లుబుకుతున్నటువంటి తీవ్రమైనటువంటి వ్యతిరేకతకే తార్కాణాలు అవి అప్పుడప్పుడు అలా బయటపడతా ఉంటాయి. అందుకని చెప్పి క్షమాపణ కూడా ఇంతవరకు చెప్పలేదు, ఏం పెద్ద సమస్య కాదు. క్షమాపణ చెప్ నేను నేను ఇలా అనుకోలేదు అలా అనుకున్నానని చెప్పచ్చు, చెప్పరు. ఎందుకంటే ఈ పెత్తందారీ వ్యక్తుల యొక్క, ఫ్యూడల్ వ్యక్తుల యొక్క పద్ధతులు అలాగే ఉంటాయి. వాళ్ళు దిగి రారు అనమాట, దిగి రారు. దిగొస్తే వాళ్ళకి నామర్ద నామోషి, పరువు తక్కువ కాబట్టి వాళ్ళు రారు. అందువలన మనం బహుజన్ సమాజ్ పార్టీ దేశవ్యాప్తంగా ఈ నిరసనలు చేపట్టింది. మేము.